ఈ శరీరం పేరు Gopika, Erravalli కమిటీ, గద్వాల్ డిస్టిక్. ద్వితీయ దైవ గ్రంథంలో రత్నవాక్యాలు గ్రంథం నుండి లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనములు. నా స్నేహితులైన మీకు మేము తెలియజేయడమేమనగా, దేహంను చంపిన తర్వాత మీరెవరు చేయనేరానికి భయపడము, ఎవనికి భయపడమో మేము మీకు తెలియజేయము. చంపిన తర్వాత నరకంలో ప్రాలదోయ శక్తి గల వానికి భయపడము, ఆయనకే భయపడమని మేము చెప్పుదుము. మనుషులు దేహంను చంపవచ్చును కానీ లోపల జీవాత్మను ఏం చేయలేరు. లోపల జీవాత్మ బయటికి కనిపించిన కనిపించదు. దేహం కనిపించడం వలన దేహాన్ని చంపవచ్చును కానీ ఎవరు ఎవరు ఏం చేయలేరు, అంతకు మించి ఎవరు ఏం చేయలేరు. అందువలన భయపడవలసిన పని లేదు. భయపడవలసింది ఒకే ఒకరికి మాత్రమే. చనిపోయిన తర్వాత మనం చేసే కర్మకు పాపాలను లెక్కగట్టి తగినట్లు శిక్ష అనుభవింపజేయును. చనిపోయిన తర్వాత మనుషులకు మనుషులకు సంబంధం ఉండదు. చచ్చినవాడు చంపిన వాని ఇంట్లో మళ్ళీ తిరిగి పుట్టిన వాడు నాకు శత్రువు అని గుర్తించలేడు. దేవుడు మనం చేసిన కర్మకు జీవుని గమనిస్తుంటాడు. వాడు ఏ జన్మలో చేసుకున్న కర్మను గుర్తించగలుగుతాడు. మనం చేసుకున్న కర్మను చనిపోయిన తర్వాత మనం చేసుకున్న కర్మను దేవుడు అనుభవింపజేస్తున్నాడు. కాబట్టి దేవునికి జీవుడు భయపడాలి కానీ చనిపోయిన తర్వాత మన స్థితిని తెలియనటువంటి మనుషులకు భయపడకూడదు. నమస్కారం.